ప్రశ్న five x square minus four minus three x square plus six x plus eight plus five x minus థర్టీన్ను సూక్ష్మీకరించండి. అలాగే x is equal to minus two అయినప్పుడు ఆ సమాసం విలువ కనుగొనండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ఈ ప్రశ్నలో five x square minus four minus three x square plus six x plus eight plus five x minus థర్టీన్ను సూక్ష్మీకరించమన్నారు కదా. ఇప్పుడు సజాతి పదాలను ఒక దగ్గరకు రాద్దాం. అన్ని ఎక్స్ స్క్వేర్ పదాలను అండర్లైన్ చేసుకుందాం. ప్రశ్నలో five x square minus three x square రెండు ఎక్స్ స్క్వేర్ పదాలు కనుక ఆ రెండింటిని ఒక దగ్గర రాద్దాం. Five x square minus three x plus ఇప్పుడు ఎక్స్ పదాలన్నింటినీ ఒక దగ్గర రాద్దాం. సిక్స్ ఎక్స్ మరియు ఫైవ్ ఎక్స్ ఈ రెండు ఎక్స్ పదాలు కనుక six x plus five x రాద్దాము. అలాగే ఇప్పుడు స్థిరాంకాలన్నింటినీ ఒక దగ్గర రాస్తున్నాను. Eight minus thirteen minus four. ఇప్పుడు five x square minus three x square యొక్క విలువ టూ ఎక్స్ స్క్వేర్ అవుతుంది. Plus six x plus five x విలువ లెవెన్ ఎక్స్ కదా, లెవెన్ ఎక్స్. అలాగే eight minus thirteen minus four అంటే ఎయిట్ మైనస్ ఫోర్ ఎంత, ఫోర్ వస్తుంది. అలాగే four minus thirteen minus nine వస్తుంది కనుక మైనస్ నైన్ రాస్తున్నాను. అంటే ఈ ఇచ్చిన బహుపదిని సూక్ష్మీకరిస్తే మనకి two x square plus eleven x minus nine వచ్చింది. ఇక్కడ x is equal to minus two అయినప్పుడు ఈ సమాసం యొక్క విలువను కనుక్కోమన్నారు. కాబట్టి ఎక్స్ బదులు మైనస్ టూని మనం ప్రతిక్షేపిద్దాము. Two into minus two whole square plus eleven into minus two minus nine. దీని విలువని మనం ఇప్పుడు కనుక్కుందాం. మైనస్ టూ స్క్వేర్ విలువ ఫోరే వస్తుంది, ఎందుకంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ వస్తుంది, టూ ఇంటూ టూ ఫోర్ వస్తుంది కనుక మైనస్ టూ హోల్ స్క్వేర్ విలువ ఫోర్ అవుతుంది. కాబట్టి టూ ఇంటూ ఫోర్ రాద్దాము. అలాగే eleven into two twenty two, కానీ ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ కనుక మైనస్ ట్వంటీ టూ వస్తుంది. అలాగే మైనస్ నైన్ని కూడా రాసేసుకుందాం. ఇప్పుడు ఫోర్ ఇంటూ టూ ఎయిట్ కదా, కాబట్టి eight minus twenty two minus nine వస్తుంది.
మైనస్ ట్వంటీ టూని మైనస్ నైన్ని కూడదాం. అది మనకి మైనస్ థర్టీ వన్ వస్తుంది. కాబట్టి eight minus thirty one, thirty వన్లోంచి eight తీసేస్తే ట్వంటీ త్రీ కదా, కాబట్టి మైనస్ ట్వంటీ త్రీ వచ్చింది. అంటే ఎక్స్ మైనస్ టూ అయినప్పుడు ఈ సమాసం యొక్క విలువ మైనస్ ట్వంటీ త్రీ అన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొక లెక్కను చూద్దాం.